ఆ, ఈరోజు మేమంతా ఇక్కడ సమావేశం అయ్యి ఆ, అవడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, ఎన్నికల యొక్క మేనిఫెస్టో అనేటువంటి దాంట్లో మెగా డిఎస్సి అనేటువంటి ఒక విషయాన్ని అనేటువంటి దాన్ని ప్రస్తావించి, ఆ మెగా డిఎస్సి అనేటువంటి దాని మీద మొట్టమొదటిగా సంతకం నేను చేస్తాను, మీ యొక్క నిరుద్యోగుల బాధలు అనేటువంటి వాటిని తీరుస్తాను అని చెప్పి చెప్పినటువంటి ఆ చంద్రబాబు నాయుడు గారు అన్నమాట ప్రకారం మొట్టమొదటి సంతకం అనేటువంటిది ఆ మెగా డిఎస్సి మీద పెట్టడం అనేటువంటి జరిగింది. దానికి సంబంధించినటువంటి అసలు ఆ మెగా డిఎస్సి అనేటువంటి అంశం అనేటువంటిది ఎన్నికల మేనిఫెస్టోలో వెళ్ళడానికి గల కారణం ఏంటి? ఆ ఎన్నికల మేనిఫెస్టోలో సాధారణమైనటువంటి మేనిఫెస్టోలో మామూలుగా ఒక ఎజెండా కాకుండా మెయిన్ ఎజెండా అంటే మొట్టమొదటి సంతకం అనేటువంటి స్థాయికి వెళ్ళడానికి గల కారణం అనేటువంటిది ఈ సందర్భంగా మనం తెలుసుకోవాలి. ఏంటంటే మేము ఇక్కడ మొత్తం సార్ పదమూడు జిల్లాలు ఉమ్మడి ఆంధ్ర మామూలుగా జిల్లాలు అనేటువంటి విభజన జరగక ముందు ఉన్నటువంటి పాత జిల్లాల ప్రకారం పదమూడు జిల్లాల అభ్యర్థులందరూ కూడా ఏమి అవనిగడ్డ అనేటువంటిది డిఎస్సి అనేటువంటి దానికి చాలా ప్రాముఖ్యత అనేటువంటిది ఉందని చెప్పి గమనించి కొన్ని వేల మంది ఇక్కడ కోచింగ్ తీసుకొని ఆ టీచర్ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతూ ఉన్నాం గత ఆరు సంవత్సరాలు. అంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎలక్షన్స్ అయినప్పుడు ఎలక్షన్స్లో మన మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి మాట చెప్పి మడమ తప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ ఆ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి కూడా మేమందరం ఇక్కడ కష్టపడుతూ కోచింగ్లు తీసుకుంటూ ఉన్నటువంటి విద్యార్థులు సార్ కొన్ని వేల మంది. మా కష్టాలు ఎలా ఉంటాయంటే మేము ఇంటికాంటి పంపించేటువంటి ఆ యొక్క డబ్బులు అనేటువంటిది సరిపోక సగం పనులు సగం పస్తులు ఉంటూ మేము పనులు చేసుకుంటూ, ఏ పనులు అంటే తాపీ పనులు చేసుకుంటూ, ఆ వరికప్పుల పనులు చేసుకుంటూ, చెత్త ఎత్తడానికి ప్రతి విపరీ రకరకాలైనటువంటి క్యాటరింగ్ పనులు చేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి సూపర్ మార్కెట్లు ఏమైనా వాటిలో పార్ట్ టైం ఉద్యోగాలు అనేటువంటి చేసుకుంటూ ఎన్నో వ్యయ ప్రయాసాలు అనేటువంటి వాటిని పడుతూ ఇక్కడ ఉన్నటువంటి మాకు లాస్ట్కి ఆ గవర్నమెంట్లో దక్కింది ఏంటంటే నిరాశ నిస్పృహ తప్ప వేరే ఏమీ లేదు. అలాంటి ఉన్నటువంటి సందర్భంలో మాకు మెగా డిఎస్సి అనేటువంటిది తీసుకురావాలి, మా యొక్క బాధలు అనేటువంటి వాటిని ఆ వచ్చేటువంటి గవర్నమెంట్ ఏదైతే మాకు తీరుస్తుందో ఆ గవర్నమెంట్ అనేటువంటి దానికి మేము సపోర్టుగా ఉంటాము అని అనుకున్న సందర్భంలో మా ఒక ఆలోచన అనేటువంటి దానికి మేమంతా ఇదంతా ఆలోచన అనేటువంటిది ఒక చిన్న మెస్లో ఒక నలుగురు మాట్లాడుకున్నటువంటి మాటలు, ఆ నలుగురు మాట్లాడుకునే మాటలు అనేటువంటి ఏంటంటే మా తమ్ముడు అయ్యప్ప, ఏమే సీను మాస్టరు, ఈశ్వరు, అంటే మేమంతా కూడా ఒకటే చోట, అలాగే పురుషోత్తం అనేటి మేమంతా రూమ్మేట్స్, చంద్ర, మేమంతా ఒక చోట ఉండి మాట్లాడుకున్నటువంటి మాటలు అనేటువంటివి ఒక లెటర్ రూపంలో కార్యరూపం దాల్చి ప్రతి చోట ప్రతి మెస్ అనేటువంటి దాంట్లో తిరిగి మేమంతా కూడా ఏకమయ్యి ఒక మీటింగ్ అనేటువంటిది ఏర్పాటు చేసుకున్నాం. ఆ ఏర్పాటు చేసుకున్న మీటింగ్ అనేటువంటి దానికి మీడియా అనేటువంటి దాన్ని పిలిపించి ఏ, మాకు మేము ఈ లోకల్గా మేము చేసినటువంటి చిన్న ఒక ప్రయత్నం అనేటువంటి దాన్ని ఏమి స్టేట్ లెవెల్లో న్యూస్ చేసేదానికి సహకరించినటువంటి ఇక్కడ జనసేన మండల అధ్యక్షుడైనటువంటి గుడివాక శేషబాబు గారికి మా మనస్ఫూర్తిగా హృదయపూర్వక మా అందరి తరపున, స్టేట్లో ఉన్నటువంటి డిఎస్సి అభ్యర్థులందరి తరపున మేము ధన్యవాదాలు చెప్పుకోవాలి సార్. ఎందుకంటే మేము ఈ యొక్క డిఎస్సి మెగా డిఎస్సి అనేటువంటి అంశాన్ని అనేటువంటి బయటికి తీసుకొచ్చినప్పుడు మాకు ఎవరన్నా ఇక్కడ సాయం చేస్తారని అనుకున్నప్పుడు ఆ ఫస్ట్ కలిసినటువంటి వ్యక్తి ఎవరంటే ఆయనే. ఎందుకంటే అప్పటికి మన మండల బుద్ధప్రసాద్ సార్ గారికి మాకు పెద్దగా పరిచయాలు లేవు. అందులో ఈ సార్ అనేటువంటి వారు ఇంతవరకు రెండుసార్లు మినిస్ట్రీగా చేసినటువంటి సార్ కాబట్టి మాకు అంత ధైర్యం అనేటువంటి సార్ లేదన్నమాట సార్ కాడికి పోయి సాయం తీసుకోవడానికి. అక్కడికి వెళ్ళి ఆయన సాయం కోరినప్పుడు అక్కడే మన యొక్క ఈ జనసేన యాత్ర వారాహి యాత్రలో పవన్ కళ్యాణ్ గారి దృష్టికి మా యొక్క అంశం అనేటువంటిది వెళ్ళి మా బాధ అనేటువంటి తెలుపుకోవడానికి తెలుపుకోవడానికి ముఖ్యమైనటువంటి ప్రధాన ఎజెండాగా మాకు సహకరించి కర్త కర్మ క్రియ అయినటువంటి వ్యక్తి మాత్రం గుడివాక శేషబాబు గారే. ఇందులో సందేహం లేదు సార్. ఏ మాకు ఫ్లెక్సీలు కానివ్వండి, మాకు ప్లకార్డులు కానివ్వండి, అక్కడికి వచ్చిన మీడియాలో హైలైట్ అవ్వడం కానివ్వండి, ఆ రోజు పురుడు పోసుకున్నటువంటి మెగా డిఎస్సి అనేటువంటి ఒక అంశం, అవనిగడ్డలో పురుడు పోసుకున్న అంశం అనేటువంటిది స్టేట్ వైడ్ ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక ప్రతిధ్వనిస్తూ మాకు ఇప్పుడు మొదటి సంతకం కాడికి రావడానికి తోడ్పడిందంటే మా యొక్క డిఎస్సి నిరుద్యోగులు అనేటువంటి వాటికి సహకరించినటువంటి మొట్టమొదటి వ్యక్తిగా మేము శేషబాబు గారిని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ అవనిగడ్డలో ఉన్నటువంటి స- ఉపసభాపతి అయినటువంటి మన మండల బుద్ధప్రసాద్ సార్ గారు కూడా ఆయన యొక్క సహాయంతో చిరంజీవులు సార్ అనేటువంటి వారు ఎమ్మెల్సీ, మన టీచర్ యొక్క ఎమ్మెల్సీ అయినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అయినటువంటి చిరంజీవులు సార్ గారిని పిలిపించి మేము ఇక్కడ ఒక మీటింగ్ అనేటువంటిది ఏర్పాటు చేసుకున్నాం. ఆ మీటింగ్లో కూడా ఆ ఇచ్చినటువంటి చిరంజీవులు సార్ కానీ, మన ఇప్పుడున్నటువంటి జనసేన ఇక్కడ ఎమ్మెల్యే సార్ మండలి బుద్ధప్రసాద్ సార్ గారు కానీ, అందరి వాయిస్ అనేటువంటివి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డిఎస్సి అభ్యర్థులందరినీ కదిలించేసింది అనమాట. కదిలించేసి మనం ఏ రకంగా అయినా సరే ఈ యొక్క రాక్షస పాలన అనేటువంటి దాన్ని మనం తుడిపించేసుకొని మనం ఒక మంచి డిఎస్సి అనేటువంటి దాంతో మంచి నోటిఫికేషన్తో మనం ముందుకెళ్ళాలనేటువంటి విషయం అనేటువంటిది మొత్తం స్టేట్ వైడ్ ఏం వెళ్ళింది. ఈ స్టేట్ వైడ్ వెళ్ళడానికి కారణమైనటువంటి అందరికి కూడా మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞత అనేటువంటి తెలుపుకుంటూ మళ్ళా ఈరోజు ఇచ్చినటువంటి మాట తప్పకుండా మొదటి సంతకం పదహారు వేల మూడు వందల నలభై ఏడు వేల పోస్టులతో మా యొక్క నిరుద్యోగులందరి యొక్క ఏ, మనసులో వారి యొక్క కుటుంబాల్లో ఒక ఆనందాన్ని అనేటువంటి దాన్ని నిలిపినటువంటి ఆ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, దీన్ని సహకరించినటువంటి ఆ ముందు ఫైల్ అనేటువంటి దానికి వెళ్ళడానికి తోడ్పడినటువంటి జనసేన అధినేత అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి గారికి, ఇక్కడ ఉన్నటువంటి మన ఎమ్మెల్యే సార్ మండలి బుద్ధప్రసాద్ సార్ గారికి, అలాగే శేషబాబు అన్నయ్య గారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకున్నాను సార్. Thank you, thanks.